ఉమ్మడి కృష్ణా జిల్లాలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పెనుగంచిప్రోలు మండలంలో విద్యుత్ పునరుద్ధరణ పనులు విస్తృతంగా జరుగుతున్నాయి. అన్నమయ్య జిల్లా నుంచి పలు వాహనాల్లో వందలాదిగా కార్మికులు, విద్యుత్ సిబ్బంది తరలివచ్చారు. నందివాడ మండలంలో బుడమేరు ఉధృతి కొనసాగుతోంది. ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహం ప్రమాద స్థాయికి చేరింది. ముంపు గ్రామ ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బలహీనంగా ఉన్న బుడమేరు గట్లకు గండి పడకుండా ప్రజలు మట్టి కట్టలు వేస్తున్నారు. ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లిలో చెరువు కట్ట తెగి శాంతినగర్లోకి వరద నీరు ప్రవహిస్తోంది. గొల్లపూడి మార్కెట్ యార్డు వద్ద వరద బాధితుల కోసం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ భోజనం ప్యాకెట్లు ఏర్పాటు చేశారు. యువకులు, కూటమి కార్యకర్తలు సహాయ కార్యక్రమాలకు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. బుడమేరును మళ్లీ వరద నీరు వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు.
రాత్రి మన నియోజకవర్గ పరిధిలో అట్లాగే పైన ఖమ్మం జిల్లా పరిధిలో కూడా కొద్ది వర్షాలు పడినందువల్ల మళ్ళీ బుడమేరుకి దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ఆకస్మికంగా 10,000 క్యూసెక్కులు దగ్గర దగ్గర నీరు రావటం జరుగుతూ ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వివిధ గ్రామాల్లో ఉన్న ప్రజలు మీ దగ్గర గండ్లు పడకుండా చూసుకోవాలి. ఇప్పుడే కొండపల్లిలో ఉన్నటువంటి ఎర్ర బ్రిడ్జి దగ్గర ఉన్న చెరువు దిగటం జరిగింది. అట్లాగే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో తెగిని ఎట్లాగో తెగిని నీళ్లు వృధాగా పోతా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ వచ్చే పడే వర్షం పైనుంచి వచ్చేదైనా వరద ఉన్నందువల్ల కొత్తగా చెరువులు తెగే పరిస్థితి ఉంటుందేమో, దయచేసి గమనించుకోవాలి. మీకు ఏ అత్యవసరమైన అవసరం ఉన్నా నాకు వెంటనే ఫోన్ చేయండి.